హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఏం చేస్తున్నానో తెలుసా? పల్లీ చక్కీ చేద్దామనేసి పల్లీలను అయితే వేయించుతున్నాను. అప్పుడెప్పుడో అక్క పంపించిన పల్లీలను ఒలిచి అక్కడ పెట్టాను. పల్లీలని తాలింపుల్లోకి ఇంకా వాడుతున్నాను, పులిహోరలోకి కూడా. ఇంకా నాకు ఇవాళ ఎందుకో వాతావరణం చల్లగా ఉంది, ఏదైనా తినాలనిపించింది. పిల్లలు కూడా మమ్మీ ఏదైనా చేసి పెట్టు మమ్మీ అని అన్నారు. ఇంట్లో చూస్తేనేమో బెల్లం ఉంది, అలాగే పల్లీలు కూడా ఉన్నాయి. ఇలా అయితే ప్రిపేర్ చేశాను. పల్లీ చక్కీ చాలా మంచిది. ప్రెగ్నెన్సీ టైంలో తింటే హెల్త్ అయితే చాలా బాగుంటుంది, బ్లడ్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుందని చెప్తూ ఉంటారు. టీనేజ్ అమ్మాయిలకి హాస్టల్స్లో డైలీ ఒక పల్లీ చక్కీ ఇస్తారు, ఎందుకంటే పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి యూజ్ అవుతుంది అనమాట. ఆంధ్ర వైపు ఏమో మంచి బెల్లం దొరికిద్ది, ఇటు సైడ్ ఏమో అంత క్వాలిటీ ఉండదు ఈ బెల్లం. చూసారు కదా ఎలా ఉందో, అటు సైడ్ అయితే మంచిగా ఎర్రగా ఉంటుంది బెల్లం, అదైతే బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు మనకు అందుబాటులో ఏదో ఉంది కాబట్టి చేస్తున్నాను. పాకం మంచిగా పట్టుకోవాలి, పట్టుకుంటే పల్లీ చెక్కి అనేది మంచి పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఎంత పాకం మంచిగా పట్టినా కూడా బయట అమ్మే విధంగా అయితే నేను ఎప్పుడు చేయలేదు. బయట అసలు ఎంత బాగుంటాయో, కానీ మన ఇంట్లో అయితే అస్సలు అలా రావు, అంత పల్చగా అంత పాకం ఎర్రగా అయితే రావు. ఒకవేళ వచ్చినా కూడా పాకం అనేది పొడి పొడిగా అయిపోతుంది అనమాట. మనం బయట కొన్న చెక్కీలకి బాగుంటాయి కదా. సో మొత్తానికి అయితే ఇదిగోండి ఇలా పాకం వచ్చిన తర్వాత పల్లీలకి పొట్టు అయితే తీసేసుకుని రెడీగా పెట్టుకొని ఉంచాను. ఆ పల్లీలు అయితే వేసేసాను అనమాట. సో చాలా టేస్టీగా అయితే ఉంది. ఫుల్ వీడియో నేను బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా ఒక ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతారు. ఎయిట్ కే అవ్వట్లేదు, వన్ ల్యాక్ కంప్లీట్ అవ్వట్లేదు.